అమ్మో, నాకంటే హైట్ అయింది.
ఒకసారి నా బలం చూడు. ఇట్లా తోవాలి.
Hi, good morning. ఎట్లున్నారు అందరూ? మేమైతే చాలా బాగున్నాము. వీళ్ళైతే ఇంకా లేవలేదు. ఇంత పొద్దున్నే వీడియో ఏంటి అంటే ఈరోజు ఒక స్పెషల్ ఉంది, అదేంటో చెప్తాను. ఫస్ట్ వీళ్ళని లేపాలి. Joshith, Josh, happy birthday. Happy birthday చెప్పు అన్నయ్యకి.
హ్యాపీ Birthday అన్నయ్య.
ఇంకా లేవలేదు అన్నయ్య, లేపుదామా?
అవుతుందంట.
ఇంకా టైం అవుతుంది, లేవాలి. Happy birthday Nani. Joshith, happy birthday to you, happy birthday to you, happy birthday to Josh.
Happy birthday to you అన్నయ్య.
Love you నానా.
లవ్ you అన్నయ్య. Love you mummy. Love you.
Love you Nani.
Happy birthday అన్నయ్య.
Good morning.
Good morning.
ఇండియాలో ఉన్నప్పుడైతే వీడి Birthday రోజు స్కూల్కి వెళ్ళడమే కుదరకపోయేది. ఎందుకంటే వీడు పుట్టింది సమ్మర్లో కాబట్టి హాలిడేస్ ఉంటాయి. ఇంకా నీ ప్రతి Birthday హాలిడేస్లలోనే అయిపోతుంది. ఇంటర్ అయిపోయే వరకు కూడా నీ Birthday రోజు స్కూల్కి కాలేజీకి వెళ్ళడం కుదరదురా అనేవాళ్ళం. కానీ యూఎస్ వచ్చాక ఈ ఇయరే ఫస్ట్ టైం Birthday రోజు స్కూల్కి వెళ్తుండు.
నా ఎత్తైన స్ట్రైట్గా నిల్చో.
నీకంటే హైట్ ఉంది.
ఓ అమ్మో, నాకంటే హైట్ అయింది.
నాకు ఎక్కువగా అయిపోయినా ఇగో.
బుడ్డిగా నువ్వెంత ఉన్నావురా? నువ్వు నాకు సగం ఉంటావురా.
సగం ఉంటాడు.
నాకు సగం ఉన్నాడు. నీకు
సగం.
లాస్ట్ ఇయర్ కొంచెం తక్కువ ఉండే, మొన్నటి వరకు కూడా తక్కువ ఉంది. సడన్ గా పెరిగిపోయినవురా. రిషి, నువ్వు కూడా అంత హైట్ అవ్వాలి, ఓకేనా? అంటే మంచి ఫుడ్ తినాలి. నువ్వు అన్నమే తినవు సరిగ్గా, మంచిగా తినాలి, ఓకేనా? మంచి అన్నయ్యలాగా హైట్ అవుతావు.
ఒకసారి నా బలం చూడు.
ఓ మస్తు బలం, స్ట్రాంగ్ బాయ్ కుట్టి బాబు.
సూపర్ స్ట్రాంగ్
ఈరోజు నేను కొత్త బ్రష్ తీసుకుంటున్నా. ఇట్లా తోవాలి.
అబ్బో, మాకు తెలియదు మరి.
నిజంగా పిల్లలు చూస్తుండగానే తొందరగా పెరిగిపోతారు కదా. మొన్నటి వరకు మా బుడ్డోడంత ఉన్నట్టు అనిపించినోడు ఇప్పుడు నాకంటే హైట్ అయిపోయిండు. వాడి కోసం సేమియా పాయసం చేస్తున్నా, తినేసి ఇంకా స్కూల్కి వెళ్ళిపోతాడు. మన దగ్గర స్కూల్లో అయితే చాక్లెట్లు పంచుతాం గానీ ఇక్కడ అలాంటివి ఏమీ ఉండవంట. నార్మల్ డేస్లలో ఎలాగో అలాగే ఉంటది. తెలిసిన వాళ్ళైతే విషెస్ చెప్తారు. డ్రెస్సెస్ కూడా స్పెషల్ గా ఏం వేసుకురారంట. స్పోర్ట్స్ ఉంటాయి కాబట్టి ఇంకా నార్మల్ డ్రెస్సే వేసుకుంటారు. అసలు ఇంకా టెంపుల్కి వెళ్ళే టైం కూడా లేదు, పొద్దున్నే బస్సు వస్తది. ఇంకా కొత్త డ్రెస్ వేసుకొని ఇంట్లోనే దేవునికి మొక్కుకున్నాడు.
Happy birthday Nani. Thank you.
చూడు, హ్యాపీ Birthday.
తినేసి కాలుతుంది కొంచెం, మెల్లగా తినే.
Birthday.
Bye నాన్న.
బాయ్.
పోతుండు, పోయిండు.
వీడు స్కూల్ నుంచి వచ్చేసరికి ఇండియాలో మిడ్ నైట్ అవుతుంది. అందుకే అమ్మ వాళ్ళు పొద్దున్నే విషెస్ చెప్పడానికి వీడియో కాల్ చేసిర్రు. వాడికైతే Birthday రోజు ఫస్ట్ టైం స్కూల్కి వెళ్తున్నా అన్న ఎగ్జైట్మెంటే లేదు. ఎందుకంటే మనలాగా చాక్లెట్లు వంచడము, విషెస్ చెప్పియడము అట్లా ఏముండదు కాబట్టి. అదిగాక వాడికి ఎగ్జామ్స్ అవుతున్నాయి, ఈ రోజు కూడా ఎగ్జామ్ ఉంది. ఈవినింగ్ కేక్ కటింగ్ కి మా కమ్యూనిటీలోనే ఉండే వాడి ఫ్రెండ్స్ ని పిలుస్తా అన్నాడు. అందుకే నేను కప్ కేక్స్ అయితే ప్రిపేర్ చేస్తున్నా. ఎప్పుడు కేక్ చేసినా కేక్ విషయంలో మాత్రం మా బుడ్డోడైతే బాగా హెల్ప్ చేస్తాడు.
ఇది తినొద్దు.
పేపర్స్ తినొద్దా? దాంట్లో ఉన్న కేక్ తినాలా?
ఇది ఇక్కడ పెట్టాలి.
ఓకే.
పడతలేదు. ఇష్టం.
చూశారు కదా మా బుడ్డోడు ఎంత హెల్ప్ చేసిండో. ఎంతైనా వాళ్ళకి ఇష్టమైన ఫుడ్ కదా. రెగ్యులర్గా అయితే ఒక ట్రే చేసేదాన్ని, కానీ ఇప్పుడు పార్టీ కోసం కదా, ఎంతమంది పిల్లలు వస్తారో కూడా తెలియదు. అందుకే ఎక్కువ క్వాంటిటీ చేసి పెడితే బెటర్ కదా.
ఎట్లుంది Birthday రోజు?
బాగుంది.
చెప్పినావా అందరికి
చెప్పలే.
Birthday అని?
కొంతమంది తెలిసిన వాళ్ళు ఉంటే తెలిసిన వాళ్ళు తెలియని వాళ్ళకి చెప్పి
విషయం చెప్పిరా? బాగా అనిపించిందా స్కూల్లో? ఫస్ట్ టైం birthday రోజు స్కూల్కి వెళ్ళినావు.
బాగుంది.
ఎగ్జామ్ బాగా రాసినావు నాని?
రాసిన.
గుడ్.
May God bless you. Happy birthday to you. May God bless you, dear.
Are
Are you 8? Are you 9? Are you 10? Are you 11? Are you 12? Are you 13? Are you 14?
Are you 15? Are you 16?
చెప్పు ఎంతో.
18. Oh, sorry, you are 18?
12, 12.
Okay, guys, he's 18. Yummy cream anta, yummy cream.
Okay.
Yummy cream anta.
నాకెందుకు చెప్పాలి అది?
This is good for you. That kid took the entire
నీకా?
You can bring one more cake.
Two names ఉన్నాయా?
Mine was sure, you can have it. No, it's not mine.
Thank you.
But then
Thank you.
డ్రెస్ పెట్టేసుకున్నాడు.
Arjun, the youngest first.
No, please. Go. The oldest first.
Oldest.
Oldest. Oldest first.
Oldest. Oh my God,
And then you.
You
Oh, you. May God bless. Yeah, exactly. Bro.
దొరికిందా? అయిపోయిందా? Slow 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 slow.
Yo, next, next.
No.
No. You got this. KG
Bro, it's your birthday. This is what we're all supposed to do, bro. Yeah, right over there.
Let's see.
Happy birthday to you. I'm totally not gonna do that, okay?
జరుగుతావా నువ్వేనా?
It's okay, ఇంకా వదిలే, ఇప్పుడు వదిలే, ఇంకా తుడవకులే, మళ్ళీ అందరు పెట్టేసిన తర్వాత తుడుచుకుందులే.
No, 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 no.
Wait, no.
You can boy, you can boy. Stop, stop, stop. Are you? Why?
Next.
Not hard.
No, I like white stuff, but not the cake.
అయిపోని వాళ్ళు.
I got him.
No, I'm good. I'm good.
అయ్యో ఆగరా అదరా నువ్వు.
Yo, get back.
Oh shit, it's in your ear. It's in your ear. Bro, I didn't do it to you.
చైత్రకి ఒకటి ఇవ్వు. చైత్రకి.
Next and next. Wait, wait, wait.
Yeah, come here. Come here, little boy. Come here. Bro, chill, bro.
Wait, you have to feed the cake.
No.
Arjun, గుర్తుపెట్టుకో, మొత్తం క్రీమే రావాలి.
No. You right? Wish.
Yo, they're getting all the
Yeah!
Let's go!
ఆయన కూడా పూస్తాడంట.
Bro, I swear.
Yo, I don't feel safe with him. Can you sit there? Now with me?
Oh wait, can I have the olives then?
Olive.
Olive.
Oh yeah, that's no.
It's spicy with it.
I want salsa and
I want it on the birthday.
Water.
Open it.
Cheers. Cheers.
Come on.
Come on, I'm waiting.
Arjun, 3, 2, 1, go. Cheers.
అసలు ఈసారి ఇండియాలో ఫ్రెండ్స్తో చేసుకునే Birthday ని మిస్ అవుతాడేమో అనుకున్నాము, కానీ ఇక్కడ ఫ్రెండ్స్తో బాగా సెలబ్రేట్ చేసుకున్నాడు, బాగా ఎంజాయ్ చేసిర్రు. ఇంకా ఇండియాలో అయితే Celebrations ఎక్కువగా ఉండేవి. ఇక్కడ ఇదే ఫస్ట్ ఇయర్ కాబట్టి సింపుల్ గానే సెలబ్రేట్ చేశాం. మీకు కూడా ఈ వీడియో నచ్చితే వీడియో లైక్ చేసి, షేర్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.